జై జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలు జరుపుతున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మున్సిపల్ చైర్మన్ పోలనరసింహ గారు హాజరయ్యారు. ముందుగా గాంధీ మహాత్మకి పూలమాలేసి నివాళులర్పించారు. ఇప్పుడు మా ముఖ్య అతిథి పోలనరసింహ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
ఈ రోజున దేశవ్యాప్తంగా డెబ్బై ఏడవ గాంధీ గారి వర్ధంతి చేస్తున్నారు. అదే కార్యక్రమంలో మాచర్ల ఆర్యవైశ్యులు మరి వాసవి క్లబ్ చెన్నకేశవారు ఆధ్వర్యంలో మరి వాళ్ళ కమిటీ నెంబరు అందరు కూడా చాలా ఘనంగా చేస్తున్నారు గాంధీ గారి వర్ధంతిని. కనుక వాళ్ళందరికీ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఆ రోజున గాంధీ గారు మనకి రాష్ట్రం దేశం తీసుకురాబట్టే, స్వతంత్రం తీసుకురాబట్టే ఈ రోజున ఈ రకంగా మనం మరి మనం నడవగలుగుతున్నాం. అదే బ్రిటిష్ కాలంలో ఉంటే కనుక మరి మీ జుట్టుకు పన్నుని, చెప్పేసుకుంటే పన్నుని, ఏ చేసినా పన్ను అని చెప్పేసి ఆ రోజు వాళ్ళు మరి ఎంతో పన్ను వసూలు చేశారు. దానికి ఎదురొడ్డి ఆయన ఆశీస్సులు కూడా మరి ఆయన చనిపోవడం జరిగింది. మరి అది దాంట్లో వాళ్ళే ఆయన్ని కూడా మరి చంపారు. అలాంటి స్వతంత్రాన్ని తీసుకొచ్చిన గాంధీ గారిని దేశవ్యాప్తంగా కూడా ఆయన నడు ఆయన నడకలోనే కూడా మన ప్రజలు కూడా నడవాలని చెప్పేసి మనం ఒక గాంధీ గారు ఒక ఆర్యవైశ్యులకే కాదు ప్రతి ఒక్క కమ్యూనిటీకి దేశం తీసుకొచ్చిందంటే అందరికీ తీసుకొచ్చాడు. అందుకే అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి నివాళులర్పించి మంచి మరి మన మాచర్లో కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికి కూడా సెలవు తీసుకుంటూ thank you.
Thank you sir. ఇప్పుడు మా వాసవి క్లబ్ చెన్నకేశవ అధ్యక్షులు professor retired professor doctor
నమస్సులు. ఈరోజు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మనం అందరం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. మన చైర్మన్ గారు నరసింహరావు గారు మనకు చాలా అండదండలుగా ఉన్నారు. గాంధీజీ మనం ఎన్నో రెండు వందల సంవత్సరాలు మన భారతీయులు బానిసలుగా ఉన్నారు. ఆ బానిసత్వం నుంచి గాంధీజీ నాయకత్వం వహించి మనందరినీ బానిసత్వం నుంచి బయటపడేశారు. అందుకు అందుకు కారణంగా మనందరం ఆయనకు రుణపడి ఉన్నాం. ఎన్ని సంవత్సరాలు నడిచినా కూడా ఈనాటికి కూడా మనం జయంతి, వర్ధంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. మీ అందరికీ నా యొక్క నమస్సులు. నా వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు కూడా అందరికీ ధన్యవాదాలు. వాసవి క్లబ్ సీనియర్ నాయకులు నన్ను ప్రోత్సహించి ఈ వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా చేయడం నాకు చాలా ఆనందదాయకం. నమస్తే. Thank you.